ఈ నెల 5వ తేదీన చింతలపూడిలో టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించే రా కదలిరా కార్యక్రమానికి సంబంధించి కామవరపుకోట, చింతలపూడి మండలాలకు సంబంధించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో టీడీపీ సమావేశం నిర్వహించారు. jangareddigudemలో ఆలపాటి గంగాభవాని కళ్యాణ మండపంలో నిర్వహించిన సన్నాహక సమావేశానికి చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా తణుకు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. రా కదలిరా సమావేశాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రెండు మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో తరలివచ్చారు.
కలిసికట్టుగా మనకి టౌన్ రూరల్కి సత్యబాబు గారిని ఇచ్చారు. అలాగే
కదలిరా మరి మన చింతలపూడి ఇచ్చారు. మనకు అదృష్టం ఏంటంటే ఫస్ట్ సారా మరణాలు ఉన్నప్పుడు jangareddigudemలో జనం బిక్కు బిక్కుమనే టైంలోనే మన చంద్రబాబు నాయుడు గారు jangareddigudem రావడం జరిగింది. ఆ రోజు ఈ హాల్లో మీటింగ్ అరేంజ్ చేశారు, జనం వస్తారో రారో అని భయంతో. కానీ ఆ రోజునే 20,000 మంది జనాభా jangareddigudem వస్తే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు బయట అరేంజ్ చేసి మీటింగ్ ని బయట పెట్టడం జరిగింది. అలాగే తర్వాత బాదుడే బాదుడు కార్యక్రమానికి చింతలపూడి వస్తే మరి రోడ్డు పొడవునా లింగపాలెం మండలం చింతలపూడి, అలాగే ప్రగడవరం హెడ్ క్వార్టర్ లో కూడా ఆయన మాట్లాడి వెళ్ళిపోతే జనం అందరూ వెళ్ళిపోయారు. అయినా 25,000 మంది తగ్గకుండా బాదుడే బాదుడే చింతలపూడి కూడా రావడం జరిగింది. మరి వాళ్ళ 2 మాసాల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎందుకంటే మైకులో మాట్లాడేటప్పుడు అందరికీ తేలిగ్గానే ఉంటుంది, కానీ ఒక మనిషిని తీసుకుని మోటార్ సైకిల్ ఎక్కించి సభకు తీసుకెళ్ళినా, అలాగే ఆటో ఎక్కించి తీసుకెళ్లాలంటే అన్నింటికంటే కష్టమైన పని. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు 2 లక్షల అంటే 80% ఎన్నికల్లో ఓట్లు పడతాయి. అంటే 2 8 16 మొత్తం 2 లక్షల లోపే వాళ్ళు, లేకపోతే పొలాల్లో ఉండేవాళ్ళు, లేకపోతే పశువుల దగ్గర, లేకపోతే రకరకాల బిజినెస్ లో షాపుల్లో కూర్చున్న వాళ్ళు ఏమైనా తీసేస్తే సుమారు 10,000 తీసేసినా మనకు మిగిలేది 40,000 మంది. ఆ 40,000 మందిని బట్టి మనం జాగ్రత్తగా ప్లాన్ చేసి, ఎందుకంటే మేము ఎంత చెప్పినా తీసుకొచ్చేది మీరు కానీ కసిగా మేము వచ్చేదో మాటలు చెప్పి వెళ్ళిపోతుంటాం. కాబట్టి ఎవరు ఎక్కడ ఉపయోగపడతారు, ఏ లీడర్ని ఫోన్ చేయించుకుంటామో తీసుకెళ్తాం. ఎందుకంటే సమయం లేదు, 48 గంటలే ఉంది మనకు. ఎందుకంటే చింతలపూడి వరకు స్టేజ్ దగ్గర కవర్ చేయాలి. అక్కడ నేనున్నా, ముత్తారెడ్డి గారు ఉన్నారు. సాధ్యమైన మేరకు మీరు కారు వేసుకుని ఇక్కడ నుంచి 5 మందినో లేకపోతే ఆటోలో 7 మందిని తేవాలంటే ఎంత శ్రమ అవుద్దో. అక్కడ ఇంకా బతులాడి జనాన్ని దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్ లో వాళ్ళు కూడా గట్టిగా మేము గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇక్కడ 29 డివిజన్లు ఉన్నాయి, మంచి కసిగా ఉన్నారు టౌన్ అంతా. దానికంతా డివిజన్ 150 వేశారు. తప్పకుండా ఒక డివిజన్ లో 150 వస్తారు, ఒక డివిజన్ లో 100 వస్తారు, 100కైతే తగ్గరు. కాబట్టి దాన్ని ప్లాన్ చేసుకుని jangareddigudem టౌన్ ప్లాన్ చేసుకోండి. అలాగే రూరల్ లో 20 పంచాయతీలు ఉన్నాయి, అందరూ కూడా చైతన్యంగా ఉన్న గ్రామాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.